కెప్టెన్ టాస్క్ అయితే మూడు రోజులకి ముగిసిందనమాట. చక్కగా అసలు తనూజ చాలా గట్టిగా ఆడింది. ఈ వారం నేను కెప్టెన్ ఎలా అయినా కావాలని ప్రతి ఒక్కరిని బ్రతిమలాడుకునింది, నన్ను సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి అని. విమ్ము కూడా కెప్టెన్ కంటెంట్లో ఉండటం వల్ల విమ్మును కూడా అడిగింది, నేను కూడా కెప్టెన్ కంటెంట్లో ఉన్నానే, నన్ను ఎలా అడుగుతున్నావా అనేసి చెప్పాడనమాట. అంతలా అడుక్కొనింది, నేను ఎలా అయినా కావాలి, లాస్ట్కి రితును తనూజ ఉంటుంది అనేసి రితుని కూడా బ్రతిమలాడుకునింది. ఈ ఒక్కసారి నాకు ఛాన్స్ వదిలేయి, తర్వాత నీకు నేను సపోర్ట్ చేస్తాను అనేసి రితు కూడా సరే అని సైలెంట్ అయ్యింది. కానీ దగ్గర వరకు పోరాడాలనుకునింది రితు. ఇక్కడ అసలు ముందు నుంచి ఆ ట్రైన్ టాస్క్లోనే వాళ్ళకి దెబ్బ కొట్టిందనమాట. ఆ తొక్కులాట్లు, ఆ కళ్యాణ్ కింద పడిపోవటం, తర్వాత వచ్చేసి దివ్య కూర్చోటం. సరే దివ్య కూర్చొని అంటే దివ్య కూడా తనోజకే కెప్టెన్ చేస్తుంది, ఎందుకంటే హౌస్లో అందరూ తనోజ కావాలి అనుకున్నారు. విమ్ము ఆల్రెడీ రెండుసార్లు అయ్యాడు, అంటే ఒకసారి సంజన కోసం ఫెయిల్ అయింది, ఇంకొకసారి కెప్టెన్ అయ్యాడు. తనోజ ఒకసారి కూడా కాలేదు కాబట్టి తనోజనే ఇద్దామని అయితే అందరూ గట్టిగా మనసులో అనుకున్నారు. ఎవరు ఆట వాళ్ళు ఆడుతున్నారు, ఎవరు పోరాటం వాళ్ళు పోరాడుతున్నప్పటికీ తనోజకి ఇద్దాంలా అనుకో. భరణి అయితే మాట మీద నిలబెడతాడు. భరణికి ఎలాంటి ఇది చెప్పుకోలేదన్నమాట. తనోజ ఇద్దరు పక్కపక్కలోనే కూర్చున్నారు కాబట్టి భరణినే తనోజ, భరణి అనేసరికి రాము ఏం మాట్లాడలేదు, సరే అని చక్కగా ఇచ్చేసాడు. అలాంటిది అంటే అందరి మనసులోనూ తనోజ కావాలని ఉంది, తనోజ కావాలని ఉంది కాబట్టి అంత ఈజీగా వాళ్ళు చెప్పుకోవాల్సినవి చెప్పుకున్నారు కాబట్టి డివెంట్ చేసుకున్నారు. కానీ తనోజ కావాలని అందరికీ ఉండింది. మరి దివ్య కూడా అలానే ఉన్ను, కానీ దివ్య ఎందుకు గేమ్ చేంజ్ చేసింది అనేది అర్థం కాలేదు. పాత కక్షలు ఏమైనా మనసులో పెట్టుకొనిందా, వాళ్ళ బాండింగ్ది ఏమైనా వాళ్ళకి ఎఫర్ట్ కొట్టిందో తెలియదు. కానీ అసలు ఆలోచించింది ఆలోచించింది కానీ ఒకేసారి చెప్పేసింది, నేనైతే తనోజని తీయాలనుకుంటున్నాను, నాకు విమ్ము క్యాప్టెన్ కావాలనుకుంటున్నారు అనేసి. విమ్ము ఆల్రెడీ అయ్యాడు కానీ మళ్ళీ సపోర్ట్ చేసింది. తనోజ కూడా ఊహించలేదు, అనుకునింది దివ్య వస్తే నాకు తీసేస్తుంది అనుకునింది. కానీ మళ్ళీ వీళ్ళందరూ చెప్పడం వల్ల ఇంకా నాకే వస్తుంది అని అయితే గట్టిగా అనుకునింది. అబ్బా బోర్న ఏడ్చేసింది. అయితే ఇక్కడ తనోజది ఒక్కటి తప్పు ఏమిటంటే తనోజని తీసేయడానికి కారణం వాళ్ళు బాండింగే అని ఎక్కువగా అనుకొని ప్రోట్రేట్ చేస్తూ ఉంటుందన్నమాట. భరణి గారి నుంచి వాళ్ళ మీద ఇద్దరి మధ్య నేనేమైనా మాట్లాడడానికి వెళ్తే నేనేమైనా వద్దన్నానా, నేను ఎప్పుడైనా వాళ్ళ ఇద్దరి మధ్యన వెళ్ళానా, నేనే దివ్య డల్లుగా ఉంటే భరణి గారికి చెప్తాను కదా వెళ్ళి మాట్లాడండి డల్లుగా ఉంది అలిగింది అనేసి, అలాంటిది దివ్య తీసేసిందని అది కాదు దివ్య మనసులో ఉండింది.
వాళ్ళు భరణి గారి గురించి దివ్య సపోర్ట్ చేయలేదు. పాత కక్షలు ఇవన్నీ, ఇప్పుడుదైతే కాదు. తీసేయాలనుకునింది మనసులో తీసేసింది. ఒకసారి లైట్ టాస్క్లోన తనూజ దివ్య లైట్ ఆఫ్ చేసి ఆఫ్ చేసేసింది కదా, అప్పటి నుంచి వెలిగించింది కదా, వెలిగించిందో ఆఫ్ చేసిందో లైట్లో, దాంట్లో నుంచి ఉంటుంది మనసులో. అయితే తనూజ ఎక్కువగా అనుకుంటుంది వీళ్ళిద్దరు ఎక్కువ బాండింగ్ ఉంటారు అందుకే నన్ను ఇలా చేస్తున్నారని. దివ్యకి అలాంటి భరణి గారితో ఫైట్ చేస్తుంది వద్దు, తనూజ పైన ఎప్పుడు దివ్యకి ఉండదన్నమాట. కానీ తనూజ అలా అనుకుంటుంది, అందువల్ల ఏమైనా తీసేసిందేమో. అయితే ఏమై ఏది ఏమైనా కానీ తనూజకైతే అన్యాయమే జరిగింది. ఎందుకంటే ఈ వారం కెప్టెన్గా తనూజ ఉండవలసింది. అదే నిన్న ఒక వీడియోలో ఒకరు కామెంట్ చేశారు, తనూజ ఉంటే ఫుడ్ దొరకదు అని. అదేనండి, మనం ఇప్పుడు జరిగింది కాదు, ముందు నుంచి జరిగింది చూసుకొని వస్తారనమాట జనాలు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫుడ్ విషయంలో తనూజ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి కెప్టెన్ అయితే ఫుడ్ దొరకదు అని అనుకున్నారో ఏమో తెలియదు. కానీ తనూజ చాలా ఏడ్చింది, చాలా డల్ అయ్యింది. అందరూ బయట అందరూ సపోర్ట్ చేస్తున్నారు, కానీ తనూజకి బన్నీ గారు చెప్పారు కూడా, నువ్వు బయట బాగానే ఉన్నావు, నువ్వు ఎలాంటి ఆలోచన పడవలసిన అవసరం లేదు, నువ్వు బాగుండు యాక్టివ్ కానీ. కానీ కెప్టెన్ కావాలనుకునింది కదా. ఈ వారం ఫ్యామిలీ వారం అనమాట, ప్రతి ఒక్కరూ వస్తారు. తనూజ ఫ్యామిలీ వచ్చి తనూజకి చాలా ధైర్యం చెప్పాలి. ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీలో ధైర్యం చెప్పగలరో తనూజకి వాళ్ళే వచ్చి ధైర్యం చెప్పాలి. కొంచెం లోలీ ఫీల్ అవుతుంది, ఎవరు సపోర్ట్ చేయట్లేదు నన్ను, అందరూ సపోర్ట్ అందరూ సపోర్ట్ చేస్తారు అంటారు, కానీ ఇంతవరకు నేను ఎందుకు కెప్టెన్ కాలేదు, నాకు అందరూ సపోర్ట్ చేస్తే నేను దగ్గర వరకు వచ్చి నేను వెళ్ళిపోతున్నాను వెనక్కి. కానీ అలాగా అది మామూలుగా ఫేక్ ఏడుపు కాదు, కడుపులో నుంచి గొంతులో నుంచి వచ్చిన ఏడుపు అనమాట. కుమిలి కుమిలి ఏడ్చింది చూడండి, చాలా బాధ అనిపించింది. తనూజకైతే అన్యాయం జరిగింది ఈ వారం. తనూజ అయ్యుంటే చాలా బాగుంది. ఆల్రెడీ విమ్ము అయ్యారు కాబట్టి, ఎందుకంటే రీతును అయ్యుంటే బాగున్నా, కానీ ఇద్దరు అవ్వలేరు కాబట్టి తనూజ ఈ వారం అయ్యుంటే బాగున్ను. అసలు ఇంతవరకు కెప్టెన్ కంటెంట్ కాలేదు కాబట్టి చాలా బాధ అనిపించింది తనూజ గురించి. అసలు రీతు వచ్చేసి సంజన గారికి అడుగుతుంది, వీళ్ళు వీళ్ళు ఓటేస్తా ఓట్లు వేపిస్తారేమో అనుకున్నారు, ఓటు నా నాకే ఓటు వెయ్యో అనేసి. అయితే ఇక్కడ నా బేటా ఉన్నప్పుడు నేను ఎలా నీకు ఓటేస్తానని, నీకు ఒకవేళ ఎన్నిసార్లు కెప్టెన్ అయినా పవన్, నువ్వు పవన్కే సపోర్ట్ చేస్తావా ఇంకెవరికి చేస్తావా అని అనింది.
అందుకు నేను విమ్ముకు చేస్తాను అనింది. అయితే తనుజ అంతకుముందు ఏం చేసింది, నేను నీకు కెప్టెన్ చేస్తాను, నువ్వు నాకు ఏమి ఇస్తావు, నువ్వు కెప్టెన్ అయితే నాకు ఆ గేమ్లో గేమ్లో ఇది టాస్క్లో వచ్చినప్పుడు నాకు సపోర్ట్ చేస్తావా, నా గేమ్లో ఆడిపిస్తావా అని నమ్మించిందనమాట. నీకే నేను సపోర్ట్ చేస్తాను, నీకే నేను సపోర్ట్ చేస్తాను, నీకు తప్పకుండా కెప్టెన్ చేస్తాను అనేసి సంజన ఏదైనా నమ్మించేస్తుంది. సంజన గురించి అయితే ఒక విమ్ముకు మాత్రమే సంజన అంతే, వేరే వాళ్ళకి ఎవ్వరికి ఏం చెప్పినా కూడా సంజన చేయదు. భరణి గారు కూడా వచ్చి అడిగారు అనమాట, నువ్వు నాకు సపోర్ట్ చెయ్యని, నాకు విమ్ము ఉన్నప్పుడు నేను నీకు ఎలా సపోర్ట్ చేస్తాను అని అయితే డైరెక్ట్గా చెప్పేసింది. నేను మాట ఇస్తే నేను మాట మీద ఉంటాను కాబట్టి నేను సపోర్ట్ చేయలేను అని అయితే చెప్పింది. సంజన అయితే విమ్ముకే సపోర్ట్ చేస్తుంది. అసలు కళ్యాణ్ ట్రైన్ డ్రైవర్గా కళ్యాణ్ కానీ కూర్చుని ఉంటే తనుజకైతే అన్యాయం జరగదు. కాకపోతే దివ్యనే కూర్చునింది కదా, అందరం అనుకున్నదే కదా, తీయదులే అనుకున్నాడు కళ్యాణ్, తీయదులే అనుకున్నాడు గట్టిగా. అది అలా జరిగిపోయింది. తనూజ చాలా గట్టిగా ఉండాలి, తనూజ అందరితో హ్యాపీగా ఉండాలి, నవ్వాలబ్బా. తనూజ నవ్వించేది ఏదైనా చేయండి అబ్బా, నవ్వాలి. వాళ్ళ ఇంట్లో నుండి ఎవరైనా వెళ్ళి నవ్వి నవ్వు అని చెప్పాలి. తన మనస్తత్వం తన ఇది అలాగే ఉన్నప్పటికీ ఆ నవ్వు ఫేస్ అనేది తనూజలో ఉండాలి అని నేను చూడాలని నేను అనుకుంటున్నాను. తనూజ చాలా బాగుంటుంది. మనం ఇంతవరకు Bigg Boss చూస్తున్నాము అంటే ఒక సంజన, తనూజ చాలా బాగుంటారు. వాళ్ళ గురించి రితు ఓకే, కానీ ఆ పవన్ బాండింగ్లో పడి ఒక్కోసారి ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటుంది రితు. ఏందబ్బా వీళ్ళు గేమ్ ఆడడానికి వెళ్ళారా Bigg Boss హౌస్లోకి, లేదంటే ఇలా బాండింగ్ కోసం వెళ్ళారా అని తనూజ్ పైన ఒక్కొక్కసారి ఇరిటేషన్లా అనిపిస్తుంది. కానీ తనూజును సంజన అయితే సూపర్. అసలు వాళ్ళు లేదు అంటే మనం లైవ్ చూడలేము, అసలు వాళ్ళు లేదు అంటే లైవే చూడలేము. చాలా బాగా వాళ్ళు ఇది చేస్తారు, ఆడతారు, ముచ్చటగా అనిపిస్తారు అనమాట. మనకి ఎవరైనా మనం ఏదైనా చూడాలంటే మనకి అది నచ్చాలి కదా, అది నచ్చితే కదా చూస్తాము. సంజన తనూజ్ అంటే చాలా ఇష్టం. తనూజకి చాలా సపోర్ట్ ఉంది, కెప్టెన్ కాలేదంటే కూడా ప్రాబ్లం లేదు, కానీ కెప్టెన్ అవ్వాలి కదా, అది ఒక ఇది Bigg Boss హౌస్లో. సంజన కెప్టెన్ స్టార్టింగ్లో అయిపోయింది, తనకి అవ్వాలని ఉండదు, ఏముండదు, తన నవ్వించుకుంటూ నవ్వుతూ వెళ్తూ ఉంటుంది. ఈ తనూజ ఏమంటే సీరియస్గా గేమ్లు ఆడాలి, అంతా బాధ్యత తలపైన వేసుకుంటుంది అనమాట. అందువల్ల లోలీ ఫీల్ అవుతుంది, తను అనుకున్నది జరగలేదు అనేసి. ఈసారి నామినేషన్లు అయితే మామూలుగా ఉండదన్నమాట. నామినేషన్ చూసే వాళ్ళకి గుండె దడ అలా ఇస్తుందన్నమాట తనూజ. మొన్న నామినేషన్లో అబ్బా ఎంత అదరగొట్టింది, ఈ వారం కూడా అలాగే ఉంటుంది.
మరి మీకు తనుజ గురించి ఏమనుకుంటున్నారు అనేది లైక్ చేయండి, అసలు కామెంట్ చేయండి మీకు ఏమనిపిస్తుంది అనేది. తనుజ అంటే ఎంతమందికి ఇష్టం అనేది లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది నా కొత్త ఛానల్ అని చెప్పాను కదా, న్యూ ఛానల్ నేను ఇప్పుడే రీసెంట్గా పెట్టాను, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు ఉంటుందనేసే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అట్లీస్ట్ ఒక లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. మీ అందరికీ నేను అడుగుతున్నాను, లైక్ చేయండి, like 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 చేయండి. Okay, bye, thank you for watching.